తాండూరు పట్టణంలో నిర్వహించే వ్యాపారులు ఆహారం విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలని మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమళ్, కమిషనర్ విక్రమ్ సింహంరెడ్డిలు పేర్కొన్నారు. బుధవారం తాండూరు పట్టణం విలియమౌన్ స్కూట్లో కేవీజీవీఏ సంస్థ ఆధ్వర్యంలో పట్టణంలోని హోటల్, టిఫిన్ సెంటర్ల వ్యాపారులు, యజమానులకు ఫోస్టాక్ ఫుడ్ సేఫ్టీ ట్రైనింగ్ అండ్ సర్టిఫికేషన్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చైర్పర్సన్ స్వప్న పరిమళ్, కమిషనర్ విక్రమ్ సింహారెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ వ్యాపారులు, నిర్వాహకులు హోటల్, టిఫిన్ సెంటర్లో ఆహార విషయంలో జాగ్రత్తలు పాటించాలన్నారు. ఆహారాలతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. తిను బండారాలపై దోమలు, ఈగలు వాలకుండా తగు జాగ్రత్తలు వహించాలన్నారు. హోటళ్లు, టిఫిన్ సెంటర్లు, స్వీట్ దుకాణాలు వ్యాపారులు ఫుడ్ సేఫ్టీని పాటించడం బాధ్యతగా చూడాలన్నారు. అదేవిధంగా ఫోస్టాక్ శిక్షణ సర్టిఫికెట్లు పొందిన వారికి ప్రభుత్వం నుంచి, మున్సిపల్ నుంచి లైసెన్స్లు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఫుడ్ సేఫ్టీ ఇన్ఛార్జ్ సునీత, కేవీజీవీఎం ఫోస్టాక్ సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ అధికారులు సింధు, మోహన్ బాబు, శిక్షకులు యశోదాదేవి, సంజయ్, Methodist centre church T S Janardhan, bakery association అధ్యక్షులు ఎండి ఇస్మాయిల్, స్వీట్ హౌస్ అసోసియేషన్ అధ్యక్షుడు అనిల్ పవార్, జీషాన్ హోటల్ ముక్రూమ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ట్రైనింగ్ సెషన్ కంప్లీట్ చేయడం జరిగింది. రెండు మూడు రోజుల్లో గవర్నమెంట్ అసెస్మెంట్ చేసిన తర్వాత ఈ ప్రోగ్రామ్ని టూ త్రీ డేస్లో మీకు సర్టిఫికేషన్ని అందజేయడం జరుగుతుంది. మా ఎగ్జిక్యూటివ్ గారు మీ దగ్గరికి వచ్చి, మీ వ్యాపార సముదాయం దగ్గరికి వచ్చి మీకే డైరెక్ట్గా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందా చేయకుండా. అలాగనే మన మధ్యలో ఈ సందర్భంగా మీ అందరు వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు కూడా మున్సిపల్ సంబంధించినటువంటి ట్రేడ్ లైసెన్స్ కలిగి ఉండాలి. అలాగనే ఫుడ్ సంబంధించినటువంటి ఫుడ్ లైసెన్స్.
ఏర్పాటు చేసిన ప్రతి అంశాన్ని ప్రతి అంశాన్ని డీటెయిల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేవారు. అందులో గమనిస్తూ ప్రతి ఒక్కటి సేఫ్టీగా ప్రజలకు అందించడమే మీ బాధ్యతగా ఫీల్ అయ్యి అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. కాబట్టి ఈ food safety and food safety of India వాళ్ళు ఈ వీళ్ళకి ట్రైనింగ్ పార్ట్నర్ గా తీసుకొని ట్రైనింగ్ ఇవ్వడానికి పంపించారు. మేము మేము ఇంతకుముందు డౌట్ వచ్చి వాళ్ళ నుంచి అన్ని సర్టిఫికేట్స్ కూడా వెరిఫై చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడానికి ట్రైనింగ్ పార్ట్నర్ గా అపాయింట్ చేసుకున్నారు. కాబట్టి పట్టణంలో ఫుడ్ సేఫ్టీ పైన ఫ్యూచర్లో కూడా మళ్ళీ తనిఖీలు చేయడానికి కానీ, సరైన అధికారాలు ఇవ్వడానికి కానీ, మళ్ళీ ఒక మున్సిపల్ లెవెల్ ఒక మీటింగ్ పెట్టేసి మళ్ళీ సరైన సర్టిఫికేట్స్ ఇస్తాము. కానీ ఈ సర్టిఫికేట్ తో పాటు కంపల్సరీ ఫుడ్ సేఫ్టీ సర్టిఫికేట్ కానీ, మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ కానీ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది అందరికీ కూడా వ్యాపారస్తులు అందరూ గమనించి ఈ ఫుడ్ సేఫ్టీ విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని సరైన ఫుడ్, సరైన ఆహారాన్ని ప్రజలకు అందిస్తారని ఆశిస్తూ, ఇప్పటికే చాలా లేట్ అయింది, మీరందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి తొందరగా ఈ కార్యక్రమాన్ని ముగించడానికి ప్రయత్నిస్తాం. Thank you.
And I welcome, special welcome Mohan Raj sir and also Mohan Babu garu, madam garu. మరి congratulations to Sunitha madam. And I'm extending my greetings to everyone who are having shops and hotels and business. ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ఇది చాలా డేంజరస్ ట్రెండ్. ఇద్దరు డాక్టర్లు, వైఫ్ అండ్ హస్బెండ్. అయితే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి విడిచిపెట్టి మళ్ళీ ఒక ఆటో తీసుకుని వస్తే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయి అట్లా వస్తూ ఉన్నారు. పానీపూరి బండి దగ్గర పోయి ఆ పానీపూరి తింటూ అక్కడున్న ఆనియన్స్ కూడా తిన్నారు. సో కొన్ని సంవత్సరాలతో ఇద్దరు పిల్లలు పెద్దగా అయిపోయారు. వాళ్ళ బ్లడ్ టెస్ట్ ఒకరోజు ఫీవర్ వస్తే ఇద్దరికి ఫీవర్ వచ్చింది చూస్తే ఎయిడ్స్ వచ్చింది ఆ పిల్లలకి. డాక్టర్స్ ఇద్దరు పేరెంట్స్, ఇద్దరు పిల్లలకి ఎయిడ్స్ వచ్చింది. ఎట్లా వచ్చిందంటే ఈ పానీపూరి బండోడు ఆ ఉల్లిగడ్డ కట్ చేసి మన బ్లడ్ అందులో పోయింది. So be careful. Hotels వల్ల మీరు ఎవరిని పెట్టుకుంటున్నారో, servants, what they are doing, way from where they.
है तो आप जो भी इम्प्लीमेंट करने को बोल रहे हैं, हम लोग करेंगे, ऑलरेडी इम्प्लीमेंट कर रहे हैं, बाकी सब भी करेंगे। Thank you.
అందరికీ కూడా మీ అందరికీ కూడా లైవ్ సెషన్ కంప్లీట్ చేయడానికి, లైవ్ సెషన్లో మీ అందరికీ నేర్పించడానికి ఈ వ్యాపారంలో అందరూ కూడా వచ్చి ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అయితే తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా చేస్తున్నప్పటికీ వారికంటూ ఒక సర్టిఫికేషన్ ఇవ్వాలి, వారికంటూ ఒక శిక్షణ ఇవ్వాలి, వారికంటూ మెలకువలు ఇవ్వాలి. తయారీ రంగంలో ఎలా ఉండాలి, వారి కిచెన్ ఎలా ఉంచుకోవాలి, వారి పరిసరాలను ఎలా ఉంచుకోవాలి, తర్వాత వారు వ్యక్తిగతంగా వారి బిహేవియర్ని ఎలా కలిగి ఉండాలి అనేటువంటి ఈ యొక్క విషయాలను కూలంకషంగా ఒక నాలుగు గంటలు మీ అందరికీ కూడా బేసిక్ క్యాటరింగ్ అండ్ కోవిడ్ అనేటువంటి ఈ కోర్సు మీకు నాలుగు గంటలుగా మీకు గవర్నమెంట్ అఫీషియల్ గా మీకు ఇచ్చినటువంటి ఈ ప్రోగ్రామ్ లో మనం మన మధ్యలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు మనకు విక్రమ్ సింహారెడ్డి గారు మాట్లాడతారు.
ఎస్పెషల్గా ఈ కార్యక్రమం అనేది మ్, చాలా రోజుల నుంచి సునీత చెప్తూనే ఉంది. కానీ మేము ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏంటి అని తెలుసుకోవడానికే నేను చా- ఇన్ని రోజుల నుంచి అవాయిడ్ చేశారు. ఎందుకంటే ఇది ఏంటి, ఇది దీంతో ఏమవుతుంది అనేది కొంచెం క్లారిటీ ఉండాలి. ఎందుకంటే మేము ఏది చెప్పినా నలుగురు దాన్ని నమ్ముతారు కాబట్టి ఏదున్నా ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో మేము కూడా ఆగాము ఇన్ని రోజులు. కాకపోతే ఏది ఏమైనప్పటికీ ఇది ఒక ఫుడ్ ట్రైనింగ్ మీకు ఇక్కడ అందరికీ ఇవ్వడం జరిగింటుంది. ట్రైనింగ్ ఇవ్వడం ఏంటి, అలాగే ఎట్లా మెయింటైన్ చేయాలి ఫుడ్స్ మనం ఆ, ప్రజలకి మనల్ని అంటే తాండూరులో చాలా పాపులేషన్ రూరల్ సరౌండింగ్ నుంచి వస్తున్న వాళ్ళందరూ కూడా తాండూరులో వచ్చి ఇక్కడ మార్కెటింగ్ కానీ అన్ని వ్యాపారస్తులు కానీ ప్రతిదీ ఇక్కడ తాండూరులోనే పెద్దది కాబట్టి షాపింగ్ పర్పస్ కానీ ఏది వచ్చినా ఫుడ్ మాత్రం ఇక్కడే తినేసి వెళ్తారు. మనం వాళ్ళకి అందించే ఫుడ్ ఏంటంటే నీట్గా ఉండాలి. ఫస్ట్ మనం నీట్నెస్ మెయింటైన్ చేయాలి. అలాగే మనం చేసే ఆయిల్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఎలాంటివి కూడా కల్తీ ఉండకూడదు. ఎందుకంటే మనం ఇదేదో బిజినెస్ చేస్తున్నామని చెప్పి ఏదో తక్కువ రేట్ నుంచి వచ్చే ఆయిల్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ తక్కువ ధరకు వచ్చేవి వాడి రేపు ప్రజల మా- ప్రాణాలకి అపాయంగా ప్రాణాపాయ స్థితి తీసుకురావద్దు. ఎందుకంటే మనం ఒకరికి భోజనం పెడుతున్నామంటే మనకి వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు తృప్తి పడాలి, ప్లస్ వాళ్ళు కూడా హెల్తీ ఉండి మరొకసారి మన దగ్గరికి ఎక్కడ పోయినా కానీ అదే హోటల్లో బాగుంటుందనే ఉద్దేశంతో మన దగ్గరికి రావాలి. అలాగే మేమేమంటున్నామంటే ప్లస్ వీళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి ట్రైనింగ్తో పాటు వీళ్ళు ఏదో ట్రైనింగ్ ఇచ్చే సర్టిఫికేట్ కూడా ఇస్తామని అంటున్నారు. అయితే సర్టిఫికేట్ వచ్చింది కదా, మేము మళ్ళీ ఏ కల్తీ చేసినా మాకు ఈ సర్టిఫికేట్ ఉంది, మేము ఇది చూపిస్తే అయిపోతుంది, మా బిజినెస్ మేము ఎలా అయినా చేసుకోవచ్చు అంటే మాత్రం చాలా తప్పు. ఈ సర్టిఫికేట్ కూడా పిలిచిన సునీత కూడా తిడుతుంది. ఎందుకంటే తను ఇచ్చేది ఇచ్చేసి మేము ఇది చూపించుకొని తర్వాత మా ట్రైనింగ్ అయిపోయింది, సర్టిఫికేట్ వచ్చింది, మేము ఎలాంటి బిజినెస్ అయినా చేసుకోవచ్చు అంటే చాలా తప్పు. మనం ఏది ఉన్నా నీట్నెస్తోని మెయింటైన్ క్వాలిటీ ఫుడ్ మనం ప్రజలకు అందిద్దాం. అలాగే దీనితో పాటు మన మున్సిపల్కి ఇచ్చే ట్రేడ్ లైసెన్స్ కానీ మధ్యలో ఇప్పుడు సునీతనే రాదు, మా మున్సిపల్ వాళ్ళు కూడా రెగ్యులర్గా వచ్చి ఫుడ్ సేఫ్టీ అనేది ఫుడ్ ఎట్లా మెయింటైన్ చేస్తుంది అనేది ఖచ్చితంగా మా వాళ్ళు కూడా చెకింగ్కి వస్తారు. ఏది ఉన్నా మనం అందరం కలిసి అందరి హెల్త్ బాగుండాలనే ఉద్దేశంతోనే, ఎందుకంటే కొంచెం నిన్న మిగిలిపోయినాయి ఈ రోజు మళ్ళీ అవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మళ్ళీ సర్వ్ చేయడం ఇట్లాంటివి నాకు తెలిసి మన దగ్గర చెయ్యరు, కానీ చెయ్యొద్దు అని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఆ, మళ్ళీ ట్రేడ్ లైసెన్స్ ఖచ్చితంగా ఎవ్వరికి లేకపోయినా ట్రేడ్ లైసెన్స్ ఖచ్చితంగా తీసుకోండి. తాండూరులో ఉన్నటువంటి ఫుడ్ సేఫ్టీ కార్డ్తో పాటు ఖచ్చితంగా ట్రేడ్ లైసెన్స్ కావాలి. ఎవరు ట్రేడ్ లైసెన్స్ తీసుకోకపోతే మా వాళ్ళకి వచ్చిన నా మీద ఎవరికి మున్సిపల్ నుంచి వచ్చింది కదా అని చెప్పేసి వితౌట్ రసీదుతోని మీరు ఎవరికి అమౌంట్ ఇవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అది తెలుసు, మేము మున్సిపల్ వాళ్ళు వచ్చిందని చెప్పేసి మీరు అమౌంట్ ఇస్తారు, మళ్ళీ మీకు రసీదు ఇవ్వకుండా పోతున్నారు. మీరు అట్లాంటివి చేయకండి. ఏది ఉన్నా అయితే మీరు ఆన్లైన్లో ఉంది, ఆన్లైన్లో కట్టుకోండి, అంటే విత్ రిసిప్ట్ మీకు ఇస్తేనే మీరు అమౌంట్ ఇవ్వండి. అట్లా ఎవరికి డబ్బులు ఇచ్చి మీరు మోసపోవద్దని కూడా మా వ్యాపారస్తులందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఖచ్చితంగా మన క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఇంకేమైనా సమస్య కానీ మీకు ఇంకేమైనా క్లారిటీ ఉండాలి తెలవాలంటే కూడా ఇక్కడ ట్రైనర్స్ ఉన్నారు, వాళ్ళందరూ మీకు ట్రైనింగ్ ఇస్తారు. కానీ ఖచ్చితంగా వీటన్నిటిని మెయింటైన్ చేయాలని చెప్పేసి మరొకసారి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.